దయచేసి ఎంఆర్ఓ గారు జ్ఞానాదుల పట్ల కొంచెం ప్రేమతో వ్యవహరించండి మా సమస్యను వెంటనే మీరు పరిష్కరించడం మేడం మీకు మేము ఇప్పుడు కృతజ్ఞతలు ఉంటాం ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి ఐటీటిఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఏపీఓ బాస్ నాయుడు గారికి అలాగే ఈశ్వరాయ్య గారికి ఎంపీపీ గోపాల్ రెడ్డి గారికి ఎంపీడీఓ గారికి ఎంఆర్ఓ గారికి ఐటీడిపి రమణయ్య గారికి ఇక్కడికి విచ్చేసిన దర్వాత్రం మండల ఎస్టీ మహిళలకి అందరికీ కూడా మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను ప్రతి శుక్రవారం సూలూరుపేట నియోజకవర్గంలో టీడీపీ కార్యాలయంలో కూడా గ్రీవెన్స్ తీసుకుంటున్నామా సంస్థ నిర్వహించిన ఇంటర్ఫేస్ మీటింగ్ అతిథులుగా విచ్చేసిన ఒకటి కాదు ఒకటి లేదు అని ప్రతిదీ ద్వారా పోతే మనకు ఏమైనా జరుగుతుంది దయచేసి అర్థం చేసుకోండి మీ సమస్యని ఎంఆర్ఓ దగ్గరకో ఎంపీడీఓ దగ్గరకో కలెక్టర్ దగ్గరకో వద్దు నేను ఐటీడిఏ దగ్గరికే ఐటీడీఏ వాళ్ళు మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసి చేస్తారు ఏవయ దైనా బుధురైనా ఓకే సార్ ఇప్పుడు మన హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏఈ గారు ఈ ఇళ్ళకు సంబంధించి మాట్లాడతారు ఐపీన తర్వాత మన భోజనాలు కాదు మోహన్ గారు సార్ పేరు పెద్దలకి ఆఫీస్కి వచ్చిన అందరికీ అన్ని అందరికీ నా నమస్కారంలో నేను అవసరం పేరు మోహన్ ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు కట్టుకోవాలి లక్ష ఎనభై వేలు ఇచ్చారు అంతకుముందు డెబ్బై ఐదు వేలు పెరిగిన విషయము అన్ని పంచాయతీల్లో తిరిగి మీకమ్మ డెబ్బై ఐదు వేలు పెరిగింది మీరు ఇల్లు కట్టుకోండి పూర్తి చేసుకుంటే మీకు డెబ్బై ఐదు వేలు ఇస్తామనేసి క్యాప్చర్ చేసేది క్యాప్చర్ కూడా చేయడం జరిగింది సార్ ఇప్పుడు మరి మండలం లైన్ ఇప్పటి వరకు డిమాండ్ ఎంటర్ చేస్తున్నాం సార్ కొత్త ఇంటి కోసం మరి మండలం మొత్తం మీద నమోదు చేయబడుతుంది సార్ దాని తర్వాత డిపిఆర్ పంపించి శాంక్షన్స్ ఇవ్వబడుతుంది సార్ ఇంకెవరైనా ఇల్లు కావాల్సి ఉంటే ఎవరైనా ఇచ్చి మీరు కాకుండా ఉంటే నేరుగా